ఓం శ్రీ పుష్పాచలేశ్వరాయ నమః. పుష్పాచలంలో కొలువైనటువంటి స్వయంభు శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క సాక్షాత్కార సంబరాలలో భక్తులు కొండపైకి స్వామివారి దర్శనంకి వచ్చి కొండ దిగి పుష్పాచలం కొండ కింద ఏర్పాటు చేసినటువంటి ప్రసాదాన్ని స్వీకరించడానికి భక్తులు ఇక్కడ ఆగి ప్రసాదం తీసుకుంటున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. సాయంత్రము 4 అవుతున్నా కూడా భక్తులు ఇంకా స్వామివారిని దర్శనం చేసుకొని కొండ దిగుతూ రావడం చాలా సంతోషం వేసింది. ఎందుకనంటే ఇది ఒక అందరం కలిసి చేసుకునేటువంటి ఒక పండుగ. ఒక 2 సంవత్సరాల క్రితం చూసినప్పుడైతే చాలా బాధ అనిపించింది.
అదే అమ్మా, అదే అందుకే. పోయినారు వాళ్ళు, ఇడిచిపెట్టి పోయినారు బా. నిన్ను తినిపో తినిపో కానీ పో.
ఈరోజు 2 సంవత్సరాల తర్వాత చూస్తే పచ్చతోరణాలతో కలకలలాడుతూ భక్తులతో కలకలలాడుతూ స్వామివారు ఈరోజు భక్తుల కోసం ఆయన దర్శనం ఇవ్వడం చాలా సంతోషం వేస్తుంది. ఈ యొక్క ఆనందాన్ని భక్తులందరం కలిసి ఇలా ఒక చాట గుమికూడి స్వామివారి సన్నిధిలో ఈ పండుగ రోజు అందరం కలిసి ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తుంటే కడుపు నిండిపోతుంది.
ఇంతసేపు ఏం సార్ మా మీరు ఇంకా
ఇది కదా మనకు కావాల్సింది, ఇది కదా ఆధ్యాత్మికత అంటే, ఇది కదా ఐకమత్యం అంటే. ఇలాగా ఈ గ్రామ ప్రజలందరూ కూడా, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడ అంతా చిన్న పెద్ద ముసలి ముతుక అందరం కలిసి కూడా ఒక ఆనందంతో.
చెప్పంగా రాముడు.